బెస్ట్ వే అనమాట. ఒకవేళ ఇలా మన శాస్త్రంలో ఆల్రెడీ చెప్పారనమాట, 9 2 రోజులు తీసుకోవాల్సి వస్తుంది. సో ఇది మనం కనీసం అంటే ఒక వారం నుంచి 10 రోజుల వరకు తీసుకోవాలి కంటిన్యూ. సో అండ్ దీనిలో
Hi friends, welcome to Honey Vlogs. నేను ఈరోజు అయితే మీకు బీట్రూట్ ఫ్రై అయితే చేసి చూపించాలనుకుంటున్నాను. చాలా మంచిది ఫ్రెండ్స్. అండ్ మనకి బ్లడ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది బీట్రూట్ తింటే. దాని కలర్ చూస్తేనే అర్థమైపోవాలి. నేనైతే నీట్గా పీల్ చేసుకొని కట్ చేసుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత ఇలా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి అందులో మనం పోపు దినుసులు, కరివేపాకు, ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కాయల్లో సాల్ట్ వేసాం కాబట్టి కొంచెము, ఇందులో కూడా కొంచెం వేయాలి. ఆనియన్స్ బాగా వేగాలన్నమాట. ఆనియన్స్ ఎంత బాగా వేగితే ఫ్రై కూడా అంత బాగుంటుంది. ఆనియన్స్ పచ్చి పచ్చిగా ఉంటే ఫ్రై పచ్చి వాసన వస్తుందన్నమాట. సో ఆనియన్స్ బాగా వేగాలి. ఇంకేంటి ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఏదో ట్రై చేశాను, ఛానల్ న్యూ బిగిన్ చేశాను, ఓన్లీ 4 మంత్స్ అవుతుంది అంతే. ఇంకా సబ్స్క్రైబర్స్ రావటం లేదు. ప్లీజ్. ఓకే, ఇదిగోండి ఇలా బాయిల్ చేసుకున్నాను. వాటర్ పోసి సాల్ట్ వేసి అయితే ఆనియన్స్ వేగాక బీట్రూట్ మొత్తం వేసేసుకుందాము. సో అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని బీట్రూట్ కూడా కొంచెం బాగా వేయించుకోవాలి. ఎందుకంటే బీట్రూట్లో ఇంకేమైనా వాటర్ కంటెంట్ ఉన్నా కొంచెం బాగా డ్రైగా అయిపోతుంది అనమాట. లేకపోతే మళ్ళీ ఫ్రై వాటరీ వాటరీగా అయిపోతుంది కాబట్టి వేయించుకోవాలి బాగా. కాసేపు అలా వదిలేస్తే అవే వేగుతూ ఉంటాయన్నమాట. వాటర్ కంటెంట్ అంతా వెళ్ళిపోవాలి, లేకపోతే వాటరీ వాటరీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ అయితే నేను చపాతీ చేశాను. చపాతీలకైతే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఆనియన్ ఎక్కువ పడాలి, ఆనియన్ ఎక్కువ పడితేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి పల్లి పౌడరు, పల్లి, ఎండుమిర్చి అండ్ గార్లిక్, సాల్ట్ వేసి మా అవ్వ అయితే రోట్లో కొడుతుందనమాట. చాలా బాగుంటుంది. దీని రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. పల్లీ పొడి ఖచ్చితంగా పెడతాను. వేయించిన పల్లీలతో చేస్తాను ఈ పౌడరు, చాలా బాగుంటుంది. ప్లీజ్ ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. చపాతీ కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. అండ్ రైస్లోకి కూడా తినచ్చు, రసము, పప్పు, సాంబార్ దేనికైనా కాంబినేషన్ పక్కన పెట్టుకొని తినచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చాలా ఈజీ కూడా. వేయించుకోవాలి, ఇలాగే బాయిల్ చేసుకోవాలి అనేది ఏం లేదు. ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్నామంటే ఒక 2-3 మినిట్స్లో అయిపోతుంది.
చక్కగా పౌడర్ వేసుకొని అప్పుడే టేస్ట్ అనమాట దీనికి. ఆ పౌడర్లో కూడా కొంచెం సాల్ట్ వేసింటాం కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఫ్రై అయితే అదిరిపోతుంది. Okay friends, bye.
అమ్మా.